Praise the Lord. మన పరిశుద్ధుడు, మన విమోచకుడు యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామమున ఈ రోజున ఉపవాస వాక్య ధ్యానమునకు ప్రతి ఒక్కరికి మన దేవుని పేరిట వందనాలు. స్కూల్లో కానీ లేకపోతే కంపెనీలో కానీ రెండు విషయాల మీద ఒక మనుషుని యొక్క ఎదుగుదల అనేది ఆధారపడి ఉంటుంది. స్కూల్లోనేమో లెసన్ చెప్పేటువంటి సారు ఎంత బాగా చెప్పినా సరే ఆ చదివేటువంటి వాడు చదవకపోతే ఆ జీవితం అటే వెనక్కి వెళ్ళిపోతుంది. ఉద్యోగంలో కూడా ఆ కంపెనీ ఎంత లాభాలు సంపాదించుకున్నా సరే ఆ లాభంలో నుంచి ఇంక్రిమెంట్ అయినా లేకపోతే బోనస్ అయినా ఈ ఎంప్లాయీకి రావాలంటే ఆ ఎంప్లాయీ చేసేటువంటి పనితనాన్ని బట్టే యాజమాన్యము ఎంప్లాయీకి, ఉద్యోగం చేసేటువంటి మనుషునికి అటు బోనస్ కావచ్చు, ఇంక్రిమెంట్ కావచ్చు ఇవ్వటం జరుగుతుంది. అక్కడ స్కూల్లో, ఇక్కడ ఉద్యోగంలో ఈ ఇద్దరు వారి జీవితాల్లో ఎదగాలంటే వీరు మాత్రమే ముఖ్యము. అక్కడ సారు కాదు, ఇక్కడ ఆ కంపెనీని నడిపించేటువంటి యజమాని కాదు. వీళ్ళిద్దరిలోనే ఉంటుంది. చదువుకునేటువంటి వానిలో, ఇక్కడ ఉద్యోగం చేసేటువంటి వానిలో. ఈ విషయం ఎందుకు చెప్తున్నా అంటే దేవుడు సహాయం చేస్తాడు. అది పక్కన పెడితే ఉపవాసాలుండి దేవరాత్రులు కళ్ళు నిద్ర లేకుండా కాయలు కాసేటట్లుగా ప్రార్థన చేసినంత మాత్రాన సమాధానం అనేది రాకపోవచ్చు. దేవుడు ఆశించేది ఏంటంటే మనమే దేవునికి బైబిల్ గ్రంథంలో దేవుని ప్రజలు ఎలాగైతే జీవించారో, అంటే వ్యతిరేకంగా జీవించినటువంటి వారి గురించి కాదు, దేవునికి ఒక నిష్ఠ కలిగి దేవుని మనుషులు అని రాత్రి పగలు ఆ ఆలోచనతో బతికిన వారు ఉన్నారు కదా, వాళ్ళకలాగా మనం జీవించాలని దేవుడు కోరుకుంటా ఉన్నాడు. ఈ జీవితాన్ని మనం కలిగి ఉంటే మన ప్రార్థనని దేవుడు తప్పక ఆలకిస్తాడు. అప్పుడు జీవితం అనేది ఎదుగుదల ఉంటుంది. ప్రార్థన చేసినంత మాత్రాన దేవుడు ఆలకిస్తాడని కాదు, ప్రార్థన చేస్తే దేవుడు వింటాడని కాదు. మొదట చేయాల్సింది ఏంటంటే ఈ పని చేసి దేవునికి మనము ఈ పని చేసి జీవితాన్ని ఒక నిష్టగా జీవింప చేయాల. మన జీవితాన్ని ఒక పద్ధతిగా, అది కూడా ఏ పద్ధతి, పాస్ అయితేనో లేకపోతే బోనస్ వస్తేనో పార్టీ చేసుకుందాం, మనం పెద్ద పార్టీ చేసుకుందాం అని పార్టీ చేస్తారు చూడండి. బీరు బాటిలు, మందు బాటిల్ తీసుకొచ్చి ఇంకా ఆ పొగాకు, ఇంకా గుట్కాలు ఇక ఉంటాయి కదా, సిగరెట్ పీకలు, ఇది కాదు జీవితానికి ఒక క్రమం అనేది ఇది కాదు. దేవుని క్రమం అనేది ఉండాలి. వాక్యం పెడితే లైకులు వస్తూ ఉంటాయి, కామెంట్లు చేస్తూ ఉంటారు. ఆ లైకుకి ఆ కామెంట్కి తగ్గట్టుగా జీవితాన్ని నిలబెట్టుకోవాలి. పౌరుషం కలిగి, రోషం కలిగి వాడికి నాకు తేడా ఉండాలి. క్రైస్తవ్యము, క్రీస్తు అంటే తేడా కొట్టాల. క్రీస్తు లోకము తేడా కొడతా ఉంది. ఇద్దరికి చాలా తేడా ఉంది. లోకమేమో అంత పాపము, ఇంకా దోషాలు, తప్పులు లోకంలో కనపడతా ఉన్నాయి. మనం జీవించే లోకంలో అప్పటి నుంచి ఇప్పటికీ కనపడతా పెరిగిపోతూ ఉన్నాయి. ఇటువైపు క్రీస్తు ఏమో పరిశుద్ధత, పవిత్రత, నిష్కళంకమైనటువంటి ఈ మనుషునిలో లోపం ఏం లేదు, తప్పుడోడు కాదు అని చెప్పగలిగేంత నిష్కళంకమైనటువంటి జీవితాన్ని క్రీస్తు కలిగి ఉన్నాడు. మనము ఈ స్థితిని కలిగి ఉండాలి. ఎదుటున్నటువంటి వాడికి మనకి తేడా ఎక్కడ తెలియాలంటే, జీవితం అనేది ఏ అపవిత్రత లేకుండా, ఏ విధమైనటువంటి వేలు చూపించే పరిస్థితి లేకుండా, ఎదుటోడు వేలు చూపియాలంటే ఆలోచన చేయాలి. తలదించుకొని వీడిలో ఏం లోపం ఉంది, వీడు ఎక్కడ తప్పు చేసిండు, వీడిని ఎక్కడ అనొచ్చు అని ఆలోచన చేయాలి.
ఆ స్థితిని మనం దక్కించుకున్నట్లయితే దేవుడు అంటాడు, నేను నీకు సహాయం చేస్తా, నేను నీకు సహాయం చేస్తా. ప్రార్థన చేస్తే సహాయం చేస్తాడు అని మనం అనుకుంటాం, కరెక్టే. ప్రార్థన చేస్తే దేవుడు సహాయం చేస్తాడు, కరెక్టే. ఇక్కడ మన జీవితము ఆ పిల్లగాడిలాగా, ఈ ఉద్యోగిలాగా సరిగ్గా లేకపోతే దేవుడు ఎలాగ సహాయం చేస్తాడు? సారేమో సబ్జెక్ట్ బాగా చెప్తా ఉండు, ఈ విన్న ఈ పిల్లగాడేమో విన్నదాన్ని చదవకుండా ఆవారాగా తిరిగితే ఏ ఉపయోగం? ఈ ఉద్యోగేమో కంపెనీకి లాభాలు వస్తున్నాయి కదా అని ఏం పని చేయకుండా ఇంట్లో పుష్టిగా తిని కంపెనీలో పోయి ఆవలించుకుంటూ ఉంటే, ఆ ఫ్యాన్ కింద చల్లగా నిద్రపోతూ ఉంటే ఇంక్రిమెంట్ ల్యాండ్ నుంచి వస్తాయి, బోనస్ ల్యాండ్ నుంచి వస్తాయి. ఎంత లాభాల్లో నడిచే కంపెనీ అయినా ఈ మనిషిలో పనితనం అనేది ఉండాలి. మన జీవితాల్లో ఆయన సహాయము చేయగలిగేటువంటి స్థితిని మనము సంపాదించుకొని ఉండాలి. దానియేలు పాత నిబంధన కాలంలో ఉన్న దానియేలు ఆలోచన చేస్తాడు. ఏమని ఆలోచన చేస్తాడు? ఈ రాజేమో అన్యుడు, దాసులుగా యుద్ధంలో యుద్ధ ఖైదీలుగా వెళ్తారనుకోండి, మనకు అర్థం కావాలంటే యుద్ధ ఖైదీలుగా వేరే దేశపు రాజు వచ్చి వీళ్ళని చెరగా తీసుకొని పోతాడు. అంటే యుద్ధంలో దొరుకుతారు. దొరికినటువంటి వీళ్ళనందరినీ ఈ రాజు వాళ్ళ దేశానికి తీసుకుపోతాడు. తీసుకుపోయిన తర్వాత ఆ రాజ్యంలో ఉంటాయి కదా శాఖలని ఉంటాయి కదా, ఎలా ఇది ఆర్థిక శాఖ అని ఇట్లాంటి శాఖలు ఉంటాయి కదా మనకున్నట్లే. అట్లాగా అక్కడ కూడా తెలివైనటువంటి వాళ్ళని ఒక దగ్గర రాజు పెడతాడు. ఆ తెలివైన వాళ్ళల్లో ఈ దానియేలు కనపడతాడు. ఏది? యుద్ధంలో చిక్కినటువంటి ఈ దానియేలు ఆ రాజుకి కనపడతాడు. తెలుస్తుంది, ఆహా ఈ మనిషి తెలివైనోడు అని చెప్పిన తెలుస్తుంది. తెలిసిన తర్వాత ఈ మనిషితో పాటు ఇంకా అనేక మంది మనుషులని ఒక గ్రూపుగా ఏర్పాటు చేసి ఇంకా రాజు అంతఃపురంలోనే వీళ్ళ బస, వీళ్ళు ఉండటం తినటం అంతా అక్కడనే. ఆ రాజుకు వచ్చేటువంటి పరిష్కరించలేని సమస్యలు, తెలియనటువంటి విషయాలు ఈ తెలివైనటువంటి వాళ్ళు చెప్పాలా, ఈ తెలివైనటువంటి వాడు చెప్పాలా. అందుకే రాజు ఏం చేస్తాడంటే వీళ్ళకి రాజు తినేటువంటి భోజన పదార్థాలనే రోజు పంపిస్తాడు. రాజు ఏవేంటి అయితే తింటాడో రోజు వాటినే ఈ రాజు ఆ గ్రూపుగా ఏర్పాటు చేయబడినటువంటి ఆ గ్రూపులో ఉన్నటువంటి దానియేలు దాకా రాజు తినేటువంటి భోజన పదార్థాలను పంపిస్తాడు. అప్పటి వరకు దానియేలు ఒక క్రమంగా మనం కూడా ఒక పద్ధతిగా ఒక నిష్ఠగా బతుకుతున్నప్పుడు ఎక్కడన్నా ఊరుకో కానీ ఏదన్నా ఊరుకో లేకపోతే ఎవరన్నా ఇంటికి పోయినప్పుడు మన లైఫ్ స్టైల్ అక్కడ మారుతుంది. ఎందుకంటే మన పద్ధతులు ఒకలాగుంటాయి, అక్కడ తినేవి తాగేది ఇంకా అన్నీ అక్కడ ఒకలాగుంటుంది. వాటిని అన్నిటినీ మనకు అనుకూలంగా మార్చుకుంటాం. దానియేలు ఆలోచనలో పడతాడు, ఇప్పటిదాకా దేవునికి నేను ఒక నిష్ఠ కలిగినటువంటి ఒక పద్ధతి కలిగిన జీవితాన్ని జీవించా. ఇప్పుడు ఆ రాజుగారు పంపించేటువంటి ఆ భోజన పదార్థాలు తింటే అపవిత్రం అయిపోతా. అప్పటి వరకు దేవుడు వారికి కొన్ని నియమ నిబంధనలు ఇస్తాడు. తినే విషయంలో, తాగే విషయంలో, తినే విషయంలో, తాగే విషయంలో ఈ దానియేలు యొక్క ప్రజలకి దేవుడు కొన్ని నియమాలు పెడతాడు. మీరు ఇదే తినాలా, ఇదే తాగాలా అని. ఆ రాజు పంపించినటువంటి భోజన పదార్థాలలో ఈయన తినకూడనివి తాగకూడనివి ఉన్నాయి. ఇప్పుడు ఏం చేయాలా? ఇప్పుడు ఏం చేయాలా? దేవుడు మనకి సహాయం చేస్తాడు, ఆకాశం నుంచి దిగి వస్తాడు సహాయం చేయడానికి. ఆ సహాయము మన దాకా రప్పించుకోవాలంటే మన చేతుల్లోనే ఉంది. మన చేతుల్లోనే మన జీవితాన్ని మనం పెట్టుకొని ఉన్నాం. ఈ చేతిలో ఉన్న మన జీవితము చేదాటిపోనీయొద్దు. కాబట్టి దానియేలు ఆలోచన చేసి ఒక నిర్ణయానికి వస్తాడు. దానియేలు గ్రంథం మొదటి అధ్యాయము 8వ వచనం. రాజు భుజించు భోజనమును పానము చేయు ద్రాక్షరసమును పుచ్చుకొని తన్ను అపవిత్రపరచుకొనకూడదని దానియేలు ఉద్దేశించి తాను అపవిత్రుడు కాకుండానట్లు వాటిని పుచ్చుకొనకుండా సెలవిమ్మని నపుంసకుల అధిపతిని వేడుకొనగా పోయి రిక్వెస్ట్ పెడతాడు.
ఒక మనవి చేసుకుంటాడు. ఆ రాజుగారి దగ్గర ఉన్నటువంటి అధికారికి విన్నవించుకుంటాడు. అయ్యా, మేము ఫలానా జాతి మనుషులము, ఈ రాజుగారు తినేటువంటి భోజన పదార్థాలు మేము తినకూడదు, అవి మాకు తినేటువంటి పదార్థాలలో చేరకూడనివి, అవి చేరకూడదు మేము తినే పదార్థాల్లో, కాబట్టి మేము తిన్నయ్యా అంటే ఆ అధికారి ఒప్పుకుంటాడు. అధికారి ఒప్పుకుంటాడు. మనుషుడు చూడండి, ఎగబడేటువంటి పరిస్థితి నుంచి వెనక్కి అయ్యే పరిస్థితికి వచ్చాడు. యుద్ధ ఖైదీలుగా దొరికితే అంతంత మాత్రం బతుకు, ఆ అంతంత మాత్రపు బతుకుకి ఇంకా మంచి రాజుగారు తినేటువంటి భోజనాలు తీసుకొచ్చి పెడతా ఉంటే నాకు వద్దులే తినుకోండి అంటే దానియేలు ఖరాఖండిగా చెప్తా ఉన్నాడు. నువ్వు మనిషివా లేకపోతే ఇంకేమన్నానా? రాజుగారు తినేటువంటి ఆయన ప్లేట్లో ఉండేటువంటి ఆహారాన్ని తెచ్చి నువ్వు పెద్ద మనగాడు కాదు, యుద్ధంలో దొరికిన నువ్వు. ఆయన ఆలోచన చేస్తే రేపటికి నువ్వు ఉండవు. ఆయన ప్లేట్లో ఉండేటువంటి ఆహారాన్ని తెచ్చి నీకు పెడతా ఉంటే అని అంటా ఉన్నావు అని అక్కడ ఉన్నటువంటి వారు ఆలోచన చేస్తూ ఉంటే దానియేలు అంటే నాకొద్దు, అటే తీసుకో అటే తీసుకో అంటాను. నిష్ఠ కలిగినటువంటి మొనగాడు ఇప్పటికీ ఉంటాయి. ఏ తాగు తాగు అని చెప్పానని మూతి కాడ పెట్టారనుకో, ఏ నోటి కాడ పెట్టిన తీయొద్దురా, నోటి కాడ పెట్టిన తీయకూడదు, మళ్ళీ దొరకదంటారు, తాగు తాగు అని తాగిపిస్తారు. మందు కావచ్చు, ఇంకోటి ఏదైనా కావచ్చు, నోటి కాడ పెట్టిన తీయకూడదురా, తాగు తాగు, మళ్ళీ తర్వాత దొరకపోవచ్చు, డబ్బులు కూడా లేవు మళ్ళీ అని అట్లా అలవాటు చేస్తారు. దానియేలు నోటి దగ్గరకు వచ్చింది. దాన్ని రాజుగారి నోటి దగ్గర తీసుకొచ్చి దానియేలు నోటి దగ్గర పెట్టారు. ఈయన పెద్ద గొప్ప మనగాడు కూడా కాదు. ఈ దానియేలు చెప్తా ఉన్నాడు, ఏమొద్దులే తీసుకుపోని. ఇంతగా నిలబడున్నందుకు ఆ తర్వాత రోజుల్లో ఆ గ్రూప్ ఉన్నారు కదా, ఆ గ్రూపు తెలివైన వాళ్ళు అనేటువంటి గ్రూపు, ఆ గుంపుకు తెలియనటువంటి ఒక గొప్ప మర్మాన్ని దేవుడు బయట పెడతాడు.
ఆ తర్వాత రోజుల్లో రాజుగారికి ఒక కల వస్తుంది. కల అంటే భవిష్యత్తు, రేపటి దినాన జరగబోయేటువంటి దానిని ఆ రాజుగారికి చెప్తే ఆ రాజుగారు దాన్ని మర్చిపోతాడు. కల గుర్తుంటే చెప్తే దానికి తగ్గట్టుగా ఏదో ఒకటి చెప్తారు పెద్దోళ్ళు. పెద్దోళ్ళు ఏదో ఒకటి చెప్తారు. కల మర్చిపోయినా మీరే చెప్పండి అని రాజుగారు అంటాడు. దానియేలు దేవుని దగ్గరికి పోయి ప్రార్థన చేసి ఏమంటాడో తెలుసా? 2వ అధ్యాయము, దానియేలు గ్రంథం 2వ అధ్యాయం 23వ వచనం. మా పితరుల దేవ, నీవు వివేకమును బలమును నాకు అనుగ్రహించి ఉన్నావు. మేము అడిగిన ఈ సంగతి ఇప్పుడు నాకు తెలియజేసి ఉన్నావు గనుక నేను నిన్ను స్తుతించుచు ఘనపరచుచున్నాను. ఏలయనగా రాజు యొక్క సంగతి నీవే మాకు తెలియజేసితివని దానియేలు మరలా చెప్పాను. ఎందుకంటే రాజుగారికి వచ్చినటువంటి ఆ కల, ఆ కళకు సంబంధించినటువంటి అర్థాన్ని గుట్టల గుట్టలో తెలివైన వాళ్ళు ఉన్నారు, క్లవర్ ఉన్నారు. అటువంటి వాళ్ళని కాదని దేవుడు దానియేలుకు చెప్పిండు, బయట పెట్టిండు. దేవుడు ఏం చేస్తాడంటే ఒకని హృదయంలో ఉన్నటువంటి ఆలోచనని కుండ బద్దలు చేసినట్లుగా ఆయన ప్రజలకు బయట పెడతాడు. ఆయన ఎంతో భయభక్తులు నిలిపిన వారికి స్పష్టంగా క్లియర్గా బయట పెడతాడు. అలాగ దానియేలుకు దేవుడు ఆ రాజుగారికి వచ్చినటువంటి కలను బయట పెడితే మరలా దానియేలు దేవుని సన్నిధిలో దేవునిని కనపరుస్తా ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. పరిశుద్ధుడై ఉన్నటువంటి దేవునిని మనం ఆశ్రయించి ఉన్నాం. ఆశ్రయించినటువంటి జీవితాలు ఆశ్రయించినట్లుగా ఉండాల. పరిశుద్ధుణ్ణి మనం అనుసరిస్తా ఉన్నాం, పరిశుద్ధతను కలిగి ఉండాలి. ఉపవాసం అందు మనం ప్రార్థన చేస్తా ఉన్నాం సహాయం కావాలని. ఆ సహాయాన్ని పొందుకునే విధంగా మన జీవితాలు ఉండాలి. ఆయన తప్పక సహాయం చేస్తాడు. ఈ రోజున మన దేవుడు మనకు చేస్తూ ఉన్న వాగ్దానం ఏమనగా, ఈ రోజు దేవుని వాగ్దానము యెషయా గ్రంథము 41వ అధ్యాయము 10వ వచనంలో రాయబడి ఉన్నది. నీకు సహాయము చేయువాడను నేనే, నీకు సహాయము చేయువాడను నేనే. అన్య జనాంగం మధ్యలో ప్రాణము అరిచేత పట్టుకొని బ్రతుకుతున్న పరిస్థితుల్లో, తెలివి మంతులను పేర్లు పెట్టుకొని ఉన్నటువంటి వారి మధ్యలో నీకు సహాయము చేయగలిగినటువంటి దేవుడను నేనే. కాకపోతే మీరు నిష్ఠ కలిగి ఉండాలి. అపవిత్రమైనటువంటి వాటిని ముట్టొద్దు, వాటిని ఒంటికి పూసుకోవద్దు, వాటిలో మీ ఏలు అనేది, మీ జీవితం అనేది కలిసిపోవద్దు, వాటిలో ఏలు పెట్టొద్దు. ఆ అపవిత్రమైనటువంటి కార్యక్రమాలలో మీ జీవితము మునిగిపోవద్దు. ఎడంగా ఉండాలి. ఉంటారా లేదా? దానియేలు ఉన్నాడు అని రాయబడ్డది, చూశారు కదా, ఉన్నాడు అని రాయబడ్డది. యేసు ప్రభు వారు కూడా ఉన్నాడు అని రాయబడ్డది. వాళ్ళిద్దరు ఉన్నప్పుడు మనం కూడా ఉండాలి. ఉండకపోతే వాళ్ళిద్దరు క్రైస్తవులే, దేవుని ప్రజలు వాళ్ళిద్దరు. మనము కూడా దేవుని ప్రజలమై ఉండి ఆయన సహాయం పొందుకోవాలంటే ఉండాల్సిందే. కష్టమైనా సరే ఉండాల్సిందే. ఈరోజు రేపు కష్టం, ఎల్లుండు కష్టం కాదు. ఆమేన్. సహాయం చేయగలిగిన దేవుడు మన దేవుడు. నిజమైనటువంటి దేవుని యొద్ద సహాయం కొరకు ఎదురు చూస్తూ ఉన్నాం. మన కళ్ళల్లో నిరీక్షణ సంతోషానికి దేవుడు మలుపుతుడు, కానీ దుఃఖానికైతే మలపడు. సహాయం చేసే దేవునికి ప్రార్థించుకుందాం. భూమి ఆకాశములను కలగజేసిన అద్వితీయ దేవ, ఈ ఉదయకాలమందు ఉపవసించి ప్రార్థిస్తూ ఉండగా, అయ్యా నీవు పరిశుద్ధుడవు. నీ పరిశుద్ధతను బట్టి నీవిచ్చినటువంటి ఈ క్రైస్తవ్యాన్ని, ఈ క్రీస్తుని కలిగినటువంటి జీవితాలను ఒక శ్రేష్టమైనటువంటి పవిత్రత కలిగిన జీవితాలుగా దానియేలు వలె, క్రీస్తు వలె మహోన్నతుడవై ఉన్నటువంటి మీకు తండ్రి పరిపూర్ణతను మా జీవితాలకు సంతరింపజేసి మా జీవితాలలో పరిపూర్ణతను మేము నిలుపుకొని పరిపూర్ణుడవై ఉన్నటువంటి నీతో నడుచుచూ ఉండగా నీ గొప్ప సహాయము తండ్రి మా ప్రార్థనల ద్వారా మాకు అనుగ్రహించమని. ఎందుకనగా దానియేలుకి సహాయము చేసిన దేవుడవు నీవు. అన్య జనాంగం మధ్యలో, దేశము కాని దేశంలో, ప్రజలు కానటువంటి ప్రజల మధ్యలో నీ ప్రజలను ఎన్నడూ చేయి విడువని దేవుడవు నీవు. ఎందుకనగా నీ పవిత్రతను అనుసరించుచూ ఉన్నటువంటి నీ వారు కనుక. దయతో తండ్రి ఈ పరిచర్యని దర్శించి ఈ పరిచర్యకి మీ పరిశుద్ధతను స్థిరపరిచి ఈ మందిరమును విశాలపరిచి ఈ పరిచర్య ప్రతి అవసరమును తీర్చమని, కావలసినటువంటి మీ పరలోకపు సహాయమును ఈ పరిచర్యకి దయచేయమని సమస్త మహిమను మీకు ఆపాదించి యేసుక్రీస్తు మహిమ కలిగిన నామమున ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన దేవుని సహాయము మనకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.